Sir sir.
తీయండి బాబు, ఫోటో తీసుకోండి. ఇగో ఇది పడేటట్టు తీసుకోండి.
బాబు.
Sir okay.
నా పేరు విజయ్. నేను మాది విజయవాడ. నాకు 2022 అక్టోబర్లో మ్యారేజ్ అయింది. మా వైఫ్కి నాకు బాబు పుట్టాడు. బాబుకు పాలు ఇవ్వమని చెప్పేసుకున్నానంటే మా వైఫ్ పేరు దాయం ప్రీతి సుచిత, డాటర్ ఆఫ్ దాయం విజయ వరప్రసాద్ అండ్ మేరీ. బాబుకు పాలు ఇవ్వడానికి నిరాకరించి అప్పటి నుంచి నాతో గొడవపడి నన్ను చంపటానికి వచ్చారు. నా మీద కత్తిపేట తీసుకుని పూలకుండి విసిరేసి నన్ను చంపటానికి వచ్చారు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడదామని చెప్పేసుకుని స్టేషన్కి వచ్చాను. కానీ వాళ్ళు నా కేసు తీసుకోకుండా వాళ్ళ తరపున కేసు తీసుకున్నారు. తీసుకుని నా మీద 498 కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన తర్వాత నుంచి నన్ను లంచం అడగటం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఒక 7-8 సార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు.
ఎంత?
25,000. ఆ అమౌంట్ నాకు ఇవ్వటం ఇష్టం లేనందువల్ల ఈరోజు ఏసీబీ వాళ్ళతో వచ్చి నేను అప్రోచ్ అయ్యి ఏలూరు వెళ్ళి వాళ్ళ నిమిత్తం ఇక్కడ వచ్చి పట్టుకుంటాం జరిగింది.
ఎవరు డిమాండ్ చేశారు సార్ మిమ్మల్ని డబ్బులు?
రైటర్ గారు జె నాగేశ్వరరావు గారు, ఎస్ఐ గారు ప్రసాద్ గారు.
మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
Rajahmundry ACB DSP, present Eluru incharge ఉన్నాను. ఈ నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసు రిపోర్ట్ అయిందండి.
చెయ్యండి
అంటే నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో 6/2004 అని ఇది 498 కేసు అండి. అందులో డబ్బులు డిమాండ్ చేస్తున్నారనేసి అందులో ఒక సాగర్ అని ఒక ఎక్యూజ్డ్ ఉన్నారు. ఆ కేసులో ఎక్యూజ్డ్ మా కేసులో ఫిర్యాదుదారు అనమాట. ఆ కేసులో ముద్దాయిల విషయంలో కొంతమంది తీసేస్తామని, ఛార్జ్ షీట్ ఏమో వాళ్ళకి అనుకూలంగా పెడతామని చెప్పేసి గత 3 నెలలుగా అంటున్నారన్నమాట. ఈయన కూడా వాళ్ళ father police department head constable పనిచేస్తున్నారు. అంచేత లంచం ఇవ్వడం దానికి నచ్చలేదు. నచ్చక రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము బేసిక్ ఎంక్వైరీలు చేసుకుని ఈరోజేమో ట్రాప్ చేసామండి. ట్రాప్ చేస్తే ఈరోజు ఏంటంటే వారు ఏంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా వాళ్ళ డ్రైవర్ని తీసుకోమన్నారు. ఆ డ్రైవర్ డబ్బులు తీసుకుని వెహికల్లో పెట్టడం, వెహికల్ పెట్టిన తర్వాత మేము పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు వదిలేసి అక్కడ వెళ్ళిపోవడం అది జరిగింది. మేము ఎస్ఐ గారిని, తర్వాత మన హెడ్ కానిస్టేబుల్ రైటర్ గారు కూడా ఇందులో పాత్ర ఉందండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు 5,000 ఇవ్వండి, ఎస్ఐ గారు 20,000 ఇవ్వండి అంటున్నాడు. ఆ రకంగానే ఈరోజు కేసు కూడా జరిగిందండి.
సార్ ఎంత తీసుకున్నారు సార్ అమౌంట్?
25,000.
25,000, 20,000 ఎస్ఐ గారు కానీ 5,000 రైటర్ గారు కానీ.
అంటే మా కేసు వరకు ఇద్దరేనండి, ఎస్ఐ గారు రైటర్.
హోమ్ గార్డ్ ఒకడే అతను.
ఈరోజు అనుకోకుండా వాళ్ళేమో ఇద్దరు తీసుకోకుండా థర్డ్ పర్సన్ తీసుకోమని చెప్పడం వల్ల అతను థర్డ్ అయ్యాడు.
ఇంకెవరన్నా ఉన్నారు సార్?
ఇంకెవరు ఉంటారండి? ఇంకెవరు ఉంటారు?
థర్డ్ పర్సన్ ఎవరు sir?
Third person driver, vehicle driver.
home guard అండి, Driver Prasad అండి, ఎస్ఐ గారి డ్రైవర్ ప్రసాద్.
ఇప్పుడు మనం ముగ్గురు మీద కేసులు పెడతాం.
Case అయితే ముగ్గురు మీద ఉంటుందండి.
Yes sir, yes.
ఇంకేమైనా ఉన్నా సార్ టౌన్ ఇలాంటి బయట వ్యక్తులు కూడా ఈ స్టేషన్కి బ్రోకర్లు వ్యవహరిస్తున్నారు.
మనకి అవన్నీ తెలియదండి. ఈ కేసు వరకు మనం ఎంక్వైరీ చేయాలి.
సెటిల్మెంట్లు ఈ స్టేషన్లు ఎక్కువగా జరుగుతున్నాయని.
సాగర్ అండి ఆయన పేరు.
Vijay Sagar అండి.
ఏం సార్, ఈ స్టేషన్కి 3 స్టేషన్లు సెటిల్మెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి బయట.
అవన్నీ మరి మీరే యాక్టివ్ రోల్ ప్లే చేయాలి.
ఎవరన్నా పడ్డారు?
ఇప్పుడు ఒక ఏసీబీ కాదండి, చాలా ఏజెన్సీలు ఉంటాయి. ఎస్పీ గారు ఉంటారు, ఎస్బీ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది, చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి. మీరంతా పౌరులంతా బాధ్యతగా ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తే పట్టుకుంటాయి. అన్నీ ఏసీబీ పరిధిలో రావు.
సరే,
అవునండి, అవును.
ముగ్గురు మీద కేసు.
yes sir, okay.